Peerzadiguda corporation పరిధిలోని విష్ణుపురి కాలనీలో తమకు చెందిన భూమిని అధికార పార్టీ అండతో కొందరు కబ్జాకు పాల్పడ్డారని, కబ్జాదారుల నుండి తమ భూమిని కాపాడాలని కోరుతూ బాధితులు కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పైసా పైసా పోగు చేసుకుని తాము కొనుక్కున్న ఫ్లాట్లను కొందరు స్థానిక నాయకులు తప్పుడు పత్రాలు సృష్టించి తమ స్థలాలను ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పారు. ఇదేంటని ప్రశ్నిస్తే తమపై దౌర్జన్యానికి దిగారని వాపోతున్నారు. దీనిపై స్థానిక పోలీసులతో పాటు గ్రేటర్ ఆఫీసర్లకు ఎన్నోసార్లు కంప్లైంట్ చేశామని, నెలలు గడుస్తున్నా ఎవరు పట్టించుకోవడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సదరు స్థలంలో ఎటువంటి నిర్మాణాలు జరపకూడదని హైకోర్టు మున్సిపాలిటీ అధికారులకు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కొందరు అధికారులు మామూలు మత్తులో సర్వే నంబర్లు మార్చి అనుమతులు ఇచ్చారని బాధితులు పేర్కొన్నారు. గతంలో బాధితులు లోకాయుక్త కోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై స్టే విధించగా కొందరు హైకోర్టును ఆశ్రయించారని, హైకోర్టు కూడా లోకాయుక్త తీర్పును సమర్థిస్తూ ఆదేశాలిచ్చింది. ఇలా స్థానిక కోర్టులు లోకాయుక్త మరియు హైకోర్టు ఆదేశాలిచ్చిన కోర్టు తీర్పును అమలు చేయాల్సిన అధికారులు మీనావేశాలు లెక్కిస్తున్నారని, కబ్జాదారుల కొమ్మ కాస్తున్నారని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమకు తగిన న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి. కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
భూ కబ్జాదారుడు రఘువర్ధన్ రెడ్డిని వెంటనే, భూ కబ్జా భూ కబ్జాదారుడు రఘువర్ధన్ రెడ్డిని వెంటనే, భూ కబ్జాదారుడు రఘువర్ధన్ రెడ్డిని వెంటనే, భూ కబ్జాదారుడు రఘువర్ధన్ రెడ్డిని వెంటనే. గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖర్ సార్ గారికి మరియు గౌరవ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారికి మరియు మున్సిపల్ అధికారులకి, అలాగే పోలీస్ వ్యవస్థకి, రెవెన్యూ వ్యవస్థకి మరియు ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వ్యవస్థకి అందరికీ మేము విన్నవించుకునేది ఏంటంటే, అక్రమంగా భూ కబ్జాలు చేస్తూ రఘువర్ధన్ రెడ్డి భూ కబ్జాలకు పాల్పడుతూ అక్రమంగా కోర్టు ఆర్డర్లను కూడా దాచిపెట్టి అక్రమంగా పర్మిషన్లు తీసుకొని అక్రమంగా నిర్మిస్తున్నటువంటి అక్రమాలను మేము ఆపమని రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము హైకోర్టు నుంచి స్టేటస్ కో ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత కూడా ఇంప్లిమెంట్ చేయకుండా మున్సిపల్ అధికారులు కాలయాపన చేస్తున్నారు. మేము మున్సిపల్ అధికారులకు వచ్చి విన్నవించుకున్నాము, సార్ స్టేటస్ కో ఉంది సార్, మాకు రక్షణ కల్పించండి సార్, అక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి సార్ అని చెప్పి కూడా కాలయాపన చేస్తూ మాకు రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయనే కారణం చేత అక్కడ మాకు ఆర్డర్లు ఇవ్వకుండా పోలీస్ వ్యవస్థకు లెటర్ రాయకుండా ఆపుతున్నారు. దయచేసి ఈ అక్రమ నిర్మాణాలను, భూ కబ్జాదారులను అడ్డుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మున్సిపల్ వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ను మేము పాదాభివందనం చేసి కోరుకుంటున్నాము. ఈ భూ కబ్జాదారుల వల్ల, ఈ రఘువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళ వల్ల, ఈ కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ రెడ్డి లాంటి వల్ల, సిద్ధులు వంటి లాంటి వల్ల, సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది. మున్సిపాలిటీ పీర్జాదిగూడ మున్సిపాలిటీకి చెడ్డ పేరు వస్తుంది. పీర్జాదిగూడ మున్సిపాలిటీ మేయర్ జక్క వెంకటరెడ్డి హస్తం మాకుంది, మాకు ఆయన ఆయన అండదండలు ఉన్నాయని చెప్పి రఘువర్ధన్ రెడ్డి అక్రమాలకు పాల్పడుతున్నాడు. సార్ జక్క వెంకటరెడ్డి గారు, దయచేసి మీరు ఇందులో అందరికీ న్యాయం చేయవలసిందిగా, ఒక ప్రజాప్రతినిధి అందరికీ న్యాయం చేయవలసిందిగా మేము మీకు పాదాభివందనం చేసి తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే కేటీఆర్ గారికి మంచి పేరు ఉంది, కేసీఆర్ గారికి మంచి పేరు ఉంది. దయచేసి జక్క వెంకటరెడ్డి గారు, మీరు కేసీఆర్ గారి పేరు ఖరాబ్ చేయడం కానీ కేటీఆర్ గారి పేరు ఖరాబ్ చేయకండి. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం ప్రపంచంలోనే, దేశంలోనే,
ఎప్పటికైనా కోర్టు ఆర్డర్ వరకు ఆగమని, లేదంటే సర్వే.
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ప్రపంచ దేశాలలో మంచి పేరు తెచ్చుకుంది కేసీఆర్ గారి నాయకత్వంలో. దయచేసి జక్క జక్క వెంకటరెడ్డి గారు, మీరు కేసీఆర్ గారికి అన్యాయం చేయకండి, కేటీఆర్ గారికి అన్యాయం చేయకండి, ఈ అక్రమాలకు సపోర్ట్ చేయకండి. దయచేసి మీకు విన్నవించుకుంటున్నాం. మా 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 విన్నపం ఒకటే, హైకోర్టు నుంచి తీసుకొచ్చినటువంటి స్టేటస్ కోని ఇంప్లిమెంట్ చేయమని, అలాగే ఇప్పటికైనా ఈ సర్వే, ఈ ల్యాండ్ని సర్వే చేయించి సర్వేలో ఎవరిదైతే వాళ్ళకి ఇవ్వండి అని మేము కోరుకుంటున్నాము. సర్వేలో మా ల్యాండ్ కాదని తెలిస్తే మా పేపర్లన్నీ వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టి వాళ్ళ కాళ్ళు మొక్కి మేము క్షమాపణ కోరికి మేము వెళ్ళిపోతామని ఈ పత్రికా సమావేశంగా మేము విన్నవించుకుంటున్నాం.
దానికి వాళ్ళు సిద్ధమేనా?
వాళ్ళు దానికి సిద్ధమేనా? మేము సర్వే చేయించడానికి సిద్ధంగా ఉన్నాం, సర్వేకు మేము సిద్ధంగా ఉన్నాం. సర్వే చేయించడానికి భూ కబ్జాదారు